మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. పిల్లలకి చిన్నప్పటి నుండే మంచి విద్యా బుద్ధులు నేర్పించాలి అని నా ఒపీనియన్. విద్యతో పాటు సంస్కారము, తర్వాత పెద్దవాళ్ళ పట్ల గౌరవము, తర్వాత అమ్మ నాన్నలకి సహాయం చేయడం కావచ్చు, లేదంటే ఎదు- ఎదుటి మనిషిని గౌరవించడం కావచ్చు, ఇలా ఎన్నైనా కావచ్చు, ఒకటి రెండు అని కాదు. చిన్నప్పటి నుండే పిల్లలకు అన్ని మంచి విషయాలు నేర్పిస్తూ ఉంటే జీవితంలో ఎదిగే కొద్ది వాళ్ళు సొసైటీని చూస్తూ మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని తేల్చుకుంటారు. మంచితో పాటు చెడు కూడా నేర్పించాలి. అంటే మనం అన్ని మంచిగానే ఉండాలని చెప్తున్నాము, కానీ మన చుట్టుపక్కల ఉన్నటువంటి సొసైటీ అంత మంచిగా ఉందా అంటే లేదు. కాబట్టి మనతో ఉన్న వాళ్ళు మంచిగా ఉన్నప్పుడు మనం మంచిగా బిహేవ్ చేయాలి. ఎదుటి మనిషి చెడుగా ఉన్నప్పుడు మనం కూడా వాళ్ళతో అలానే బిహేవ్ చేయాలని చెప్పాలి. అది తప్పైతే అస్సలు కాదు. నేనైతే చూస్తున్నాను కదా, చిన్నప్పటి నుండి మా చిన్నోడికి ప్రతి పని ఎదుటి మనిషికి సహాయం చేసే విధంగానే ఉండాలి నాన్న అని చెప్పాను. కానీ పోను పోను చూస్తూ ఉంటే మన మంచితనమే మనకి శత్రువులాగా మారుతుంది అనిపించింది. ఏంటంటే వాడికంటే చిన్న వాళ్ళు కూడా వాడిని ఇష్టం వచ్చినట్టుగా బిహేవ్ చేస్తుంటే ఆ యొక్క మంచితనాన్ని ఎదుటి మనిషి చాతకాంతనంలా అనిపించారు. రెండు మూడు సార్లు అబ్జర్వ్ చేశా. మా చుట్టుపక్కల ఉన్నటువంటి మనుషులే వాడికంటే చాలా చిన్న వాళ్ళు పేరు పెట్టి పిలిచారు. అలా పిలవద్దు నాన్న అని చెప్పి. ఆ పిల్లల యొక్క పేరెంట్స్కి తెలివి ఉండాలి. మనము ఎదుటి మనిషిని ఎలా పిలవాలి, ఎలా ఉంచాలి అనేటువంటి సంస్కారం మనం చిన్నప్పుడు నేర్పించలేదనుకో, అప్పుడు ఆ ఎఫెక్ట్ ఆ పేరెంట్స్కి మాత్రమే అవుతుంది. ఏమంటారు చెప్పండి? కాబట్టి మనము మన పిల్లలని ఎవరితో అయినా ఫ్రెండ్షిప్ చేసేటప్పుడు వాళ్ళ యొక్క గుణగణాలు చూస్తూ ఉండాలి. వాళ్ళు ఆడుకునేటప్పుడు వాళ్ళ యొక్క బిహేవియర్ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. మనం వాళ్ళు మంచికి పోయినా ఎదుటి మనుషులు కరెక్ట్గా లేక మన వాళ్ళతో ఫైట్ చేస్తున్నారా, కొడుతున్నారా, ఏం చేస్తున్నారు అనేది కూడా చూసుకుంటూ ఉండాలి. దాంతోపాటు పిల్లలకి ఇంట్లో పనులు కూడా నేర్పిస్తూ ఉండాలి. ఎందుకంటే ఒక క్షణంలో మనం జ్వరం వచ్చి పడుకొని ఉండొచ్చు, లేదంటే మనం ఊరెళ్ళొచ్చు. అప్పుడు వాళ్ళకే వాళ్ళు చేసుకోవాలి అంటే అప్పటికప్పుడు నేర్చుకుంటే అస్సలు రాదు. కాబట్టి ప్రతి పని చిన్నప్పటి నేర్పించాలి. పనితో పాటు ఎదుటి మనిషితో ఎలా ఉండాలి అనేది కూడా. ఇప్పుడు నేను చెప్పా కదా, చిన్నప్పటి నుండి మంచిగా ఉండాలి అని చెప్పింది తప్పేమో అని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. ఎందుకంటే చుట్టుపక్కల ఉండే మనుషులు వాడికంటే ఒక ఐదారు సంవత్సరాలు చిన్న వాళ్ళు కూడా రౌడీలాగా బిహేవ్ చేస్తున్నారు. నాకైతే అది చాలా చిరాకు అనిపించింది. కానీ ఇంకా పేరెంట్స్తో నాకు చెప్పాలన్న ఫీలింగ్ రావాలి. అలా కళ్ళు కనిపిస్తున్నాయి కదా ఎదుటి మనుషులతో ఎలా బిహేవ్ చేస్తున్నారు అనేది. నాకైతే అస్సలు నచ్చలేదు. అప్పుడు అనిపించింది, ఎదుటి మనిషి మంచిగా ఉన్నప్పుడు మనము అంతే సాఫ్ట్గా ఉండాలి. ఎదుటి మనిషి బిహేవియర్ రౌడ్ రూడ్గా ఉన్నప్పుడు మనం కూడా రూడ్గా ఉండాలి అనిపించింది. అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి మీరు? అవునా కాదా? మనం మంచితనానికి పోతూ ఉంటే వాళ్ళు మనం కొడుతూ ఉన్నా, తిడుతూ ఉన్నా మనం అలానే భరిస్తూ ఉంటే మనకు చేత కాదు అనుకుంటే, తిరగబడామనుకోండి ఇంకొకసారి తెలుస్తుంది వాళ్ళకి, ఓ నేను ఇది చేసే తప్పు, ఇంకొకసారి నేను వాడి మీదకి పోతే వాడు నా మీద తిరగబడతాడు అని తెలిసి వస్తుంది. ఏమంటారు? అవునా కాదా? మా వాడైతే పాపం చిన్నప్పటి నుండి కూడా ఏది చెప్తే అది ఓకే, ఇది మంచి అని చెప్పారు కదా, మంచిగానే ఉండాలి, చెడు వైపు వెళ్ళొద్దు అన్నట్టుగానే నేను ఎదుటి మనిషికి సహాయం చేయాలి. ఎదుటి మనిషి దగ్గర రూపాయి తీసుకోవద్దు, డబ్బు అని కాదు, ఎదుటి మనిషి దగ్గర తినేటువంటి ఆహారం కూడా షేర్ చేసుకోవద్దు, ఏది కూడా షేర్ చేసుకోవద్దు. కావాలంటే ఫ్రెండ్కి నువ్వు ఇయ్యు, వాళ్ళు అడిగినా అడగకపోయినా వాళ్ళకి నచ్చింది అనుకో ఇవ్వు, కానీ ఎదుటి మనిషి దగ్గర నుండి తీసుకోవద్దు అని చిన్నప్పటి నుండి నేర్పించాను అనమాట. నాకెందుకు ఎదుటి మనిషి నుండి తీసుకోవడం నాకు ఇష్టం ఉండదు బేసిక్గా. నేనైనా ఇప్పుడు ఎవరికైనా ఏదైనా కావాలంటే నేను ఇస్తాను, కానీ నాకు అవసరం ఉన్నా నేను అస్సలు అడగను. నాకు అది ఫస్ట్ నుండి వచ్చిన గుణం అనమాట. ఎవరికైనా ఇవ్వాలి కానీ మనకు అవసరం ఉన్న ఎదుటి మనిషి దగ్గర మనం అసలు ఆశించకూడదు అని. దాంతోపాటు మంచి చెడులు చెప్పాలన్నాను కదా. ఇప్పుడు మనము దీపావళి వస్తుంది, సంక్రాంతి వస్తుంది, ఏదైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు ఇప్పుడు క్రాకర్స్ కాల్చేటప్పుడు మనం వాళ్ళకి ఒక ఏజ్ వచ్చేంత వరకు మనం పక్కనే ఉండి వాళ్ళకి అది ఎలా అంటించాలి ఏంటనే నేర్పించాలి. కొంతమంది పిల్లల్ని చూస్తూ ఉంటాం, చిన్నగా ఉంటారు కానీ లక్ష్మీ అటం బాంబులు కూడా చేతిలో పట్టుకుని ఇలా ఇసిరేస్తూ ఉంటారు. దానివల్ల పిల్లలకి ఎఫెక్ట్ అవ్వచ్చు, లేదంటే ఆపోజిట్లో వచ్చేటువంటి మనుషులకు కూడా ఎఫెక్ట్ అవ్వచ్చు కదా. అసలు అలాంటప్పుడు చూ అలాంటి వాళ్ళని చూసినప్పుడు అనిపిస్తుంది, అమ్మో అసలు వీళ్ళు పిల్లలా పిడుగులా అనిపిస్తుంది. దానివల్ల చేతులు కాలిపోవచ్చు, కళ్ళు పోవచ్చు, ఎన్నో డ్యామేజెస్ జరుగుతూ ఉంటాయి కదా. కాబట్టి మనం ఒకటికి రెండు సార్లు చూసుకుంటూ ఉండాలి. మనము వర్కింగ్ ఉమెన్ అయినా లేదు అంటే హౌస్ వైఫ్స్ అయినా కానీ, అంటే మనకు పిల్లల కంటే ఎక్కువ ఏమీ కాదు కదా. భావితరాలకి వాళ్ళే కదా వెన్నుముక. మనం ఈరోజు పిల్లల్ని ఎలా తయారు చేస్తామో ఈ రోజు ఉన్నట్టుగా పెద్ద అయ్యాక ఉంటారన్న గ్యారంటీ లేదు. ఈరోజు మనం నేర్పించినటువంటి లక్షణాలు ఒక ఎయిటీ పర్సెంట్ ఉన్నా చాలా, ట్వంటీ పర్సెంట్ ఎలాగో చేంజ్ అవుతూ ఉంటాయి, వయసుతో పాటు మార్పులు అనేటువంటివి వస్తూ ఉంటాయి. ఏమంటారు చెప్పండి? ఎదుటి మనిషికి గౌరవం ఇవ్వాలి, కాస్త మంచి మర్యాదగా మాట్లాడాలనేది చిన్నప్పటి నుండి నేర్పించాలి. అసలు ఈ రోజుల్లో పేరెంట్స్ చూస్తుంటే నో అనే మాట చెప్పేటువంటి పేరెంట్స్ అసలు కనిపించట్లేదు. అంటే పిల్లలు ఏదైనా చేస్తే అది తప్పు అంటే తప్పు అని చెప్పాలి. తప్పు అని చెప్తేనే కదా వాళ్ళకి తెలిసేది. అమ్మో తప్పు అని చెప్తే ఏడుస్తారు అంటూ అనుకున్నాం అనుకోండి, చిన్నగా ఉన్నప్పుడు ముద్దుగా అనిపిస్తుంది, కానీ అది పెద్దయ్యే కొద్దీ అది మనకు గుది బండలాగా మారుతుంది. వాళ్ళు ఇంక అస్సలు మారరు, మన పొజిషన్ అర్థం చేసుకోరు. ఏది కావాలంటే అది కావాలంటే అది ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చి ఇస్తాం, తీసుకొచ్చి ఇవ్వలేం కదా. మన ఫైనాన్షియల్ పొజిషన్ ఏంటి, ఒకవేళ మన దగ్గర ఉన్న డబ్బులు అది ఎంతవరకు ఖర్చు పెట్టుకోవాలి, ఎలా ఉండాలి అనేది కూడా నేర్పించాలి. దాని తర్వాత ఫుడ్ విషయంలో కూడా చాలా మంది పేరెంట్స్ చూస్తూ ఉంటాం, అసలు మొత్తం ప్యాకెట్ ఫుడ్కే అలవాటు చేసేస్తారు. స్కూల్కి వెళ్ళేటప్పుడు చూస్తుంటాం కదా షాప్స్లలో ఆపేసి షాప్కి వెళ్ళేసి కురుకురేలా, బిస్కెట్ ప్యాకెట్సా, చిప్సా, రోజు స్నాక్స్కి అలాంటివి ఇస్తూ ఉంటారు. దానికంటే మనం ఇంట్లో హోమ్ మేడ్ ఫుడ్ వాళ్ళకి ఏది కావాలంటే అది ఒకసారి చేసి పెట్టామనుకుంటే బయట ఫుడ్ వాళ్ళు ఎందుకు అడుగుతారు? అవునా కాదా చెప్పండి? మనం ఇంట్లో మంచిగా రుచిగా వండి పెడితే పిల్లలైనా పెద్దవాళ్ళైనా బయటకు వెళ్ళి తినాలి అన్న ఫీల్ అయితే రాదు. నేనైతే అది గట్టిగా నమ్ముతాను. మా వాడైతే పాపం బయట ఫుడ్ కావాలని అస్సలు అడగడు. బయట ఫుడ్ తిన్న అబ్బా అమ్మ ఇదేం బాగాలేదు, నువ్వు ఇంట్లో చేసిందే బాగుందమ్మా అంటే, ఎందుకంటే బయట అంత అన్హైజీనిక్.
అపరిశుభ్రంగా ఉంటుంది. వాళ్ళు వాడేటువంటి వస్తువులు కావచ్చు, వాళ్ళు ఉపయోగించే పదార్థాలు కావచ్చు, అవి ఎంతవరకు నాణ్యత కలిగినవో తెలియదు. అలాంటివి తిని మనం అనారోగ్యాల పాలయ్యే కంటే కొంచెం కష్టం అనుకోకుండా ఇష్టంగా ప్రేమగా చేసి పెట్టామనుకోండి, మనకి చేయడం రాకపోతే చూడడానికి యూట్యూబ్ ఉంది. నాలుగు సార్లు ప్రయత్నిస్తే ఏదైనా వస్తుంది. పిల్లలకు స్నాక్స్ కావాలా ఈవినింగ్, మురుకులో, జంతికలో, అప్పాలో, బిల్లవక్కనో, లేదంటే అటుకులు, పేలాలు. ఇవాళ రేపట్లో మనకు రాగటుకులు వస్తున్నాయి, జొన్న అటుకులు వస్తున్నాయి. వాటికి తాలింపు వేయడము, లేదంటే ఉప్పు కారం కలిపి ఇవ్వడము, ఉత్తగానే ఇచ్చి తినమనడము, లేదంటే పాలలో వేసుకొని తినమనడము, అలాంటివి చేస్తూ ఉన్నాం అనుకోండి ఆరోగ్యంగా ఉంటారు. ఈ రోజుల్లో పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా అనారోగ్య పరిస్థితులు చాలా వస్తుంది. దానికి కారణం మనం తినేటువంటి ఆహారం అలవాట్లే కదా. ఏమంటారు, అవునా కాదా చెప్పండి. మన యొక్క ఆహారపు అలవాట్లను మార్చుకోవాల్సిన బాధ్యత మనదే. ఆ యొక్క బాధ్యత చిన్నప్పటి నుండే తీసుకోవాలి. చిన్నప్పుడు మనము వాళ్ళకి మొత్తం బయట ఫుడ్ అలవాటు చేసి కాస్త పెద్ద అయ్యాక ఇదే తిను అదే తినంటే ఎడికెళ్ళి తింటా తినలేరు కదా. చిన్నప్పటి నుండే ఇది ఆరోగ్యకరమైనటువంటి వస్తువు, తినకపోయినా నాలుగు సార్లు బుజ్జగిజ్జి చెప్పాలి, ఒకసారి గట్టిగా చెప్పాలి, ఒకసారి కొట్టి చెప్పాలి, తప్పదు. మంచి అన్నప్పుడు దాంట్లో.